Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పరోటా. ఎగ్ అండ్ మిల్క్తో పరోటాలను ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో ఒక ఎగ్ను యాడ్ చేయాలి. యాడ్ చేస్తూ ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఈవెన్గా అంత స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో పిండికి సరిపడా పాలను పోస్తూ కలుపుతూ ఉండాలి. సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మనం పిండి అనేది బాగా కలుపుకుంటేనే పరోటా అనేది బాగా వస్తుంది. ఒక పరోటా అనే కాదు, గోధుమ పిండి అయినా అలానే కలుపుతూ ఉండాలి చపాతీల కోసం. ఏదైనా మనం కలిపే విధానంలోనే ఉంటుంది. ఇలా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్ అయిపోవాలి. అలా సాఫ్ట్ అయిన పిండిని టూ మినిట్స్ పక్కన ఉంచుకొని ఆ తరువాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుతూ చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తూ మనకు ఎంత పిండి కావాలో అంత పిండిని తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చపాతీ మాదిరిగా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా మనం కలుపు ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా చపాతీలాగా మనం చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కాంబినేషన్కి పప్పు కర్రీ, ఆలు కుర్మా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బయట తినే పరోటా పొరలు పొరలుగా ఉంటుంది, కానీ మన ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు పరోటాని. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ పరోటాని మనం గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ నేను మైదా పిండితో చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా చేసుకున్న పరోటా మీద హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కలిసే విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత షుగర్ని ఈ విధంగా మనం పరోటా మీద స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా నేను చూపించిన విధంగా వేళ్ళతో మొత్తం అప్లై చేసుకోవాలి. పరోటా మీద షుగర్ అప్లై చేసిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా పరోటాని రోల్ చేసుకోవాలి.
ఈ విధంగా రోల్ చేసిన తర్వాత పరోటా మీద కొంచెం పిండి అద్దుతూ పరోటాన్ని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు టర్న్ చేస్తూ మనం పరోటాని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పరోటా అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత వేడిగా ఉన్న పెనం మీద ఈ పరోటాని వేస్తూ కాల్చుకోవాలి. వెంటనే మనం ఆయిల్ అనేది వేయకూడదండి. వన్ సైడ్ కాలిన తర్వాత రెండవ సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం చిన్న చిన్న బబుల్స్ వచ్చాయి. మళ్ళీ వన్ సైడ్ టర్న్ చేయాలి. ఇలా చేయడం వల్ల పరోటా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా రెండు మూడు సార్లు టర్న్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకోవాలి మనం. ఇలా చేయడం వల్ల చూడండి పరోటా అనేది ఏ విధంగా పొంగుతుందో. చూడండి ఏ విధంగా పొంగుతుందో పరోటా అనేది. ఇలా చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ ఫాలో అయితే చాలా ఈజీగా మనం పరోటాని చేసుకోవచ్చు. చూడండి పరోటా అనేది ఎలా పొంగి సాఫ్ట్గా రెడీ అయిందో. అంతే అండి, ఎంతో ఈజీగా పరోటాని మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన పరోటాలలో మనం పప్పుతో కానీ, ఆలు కుర్మాతో కానీ, చికెన్, మటన్, మీకు ఏది ఇష్టమైన కర్రీతోనే ఇలా సర్వ్ చేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.